Hi friends, welcome back to my channel. ఇది చూడండి, కిచెన్ వేస్ట్ అనమాట. అంటే అన్నం కూడా కొంచెం పాడైపోయిందండి, కొంచెం ఉంది. ఇది నేను చెట్లకి వేస్తాను ఎప్పుడు. కొన్ని మీ కిచెన్లో మిగిలిన ఏమైనా వెజిటేబుల్స్ కానీ కట్ చేసినవి అన్నీ అయితే ఇలా మొక్కల మొదట్లో అయితే ఇస్తూ ఉంటాను. ఇంకా అన్నం కూడా ఇస్తాను. మీకు చూపించడం కోసం అయితే నేను చేసి చూపిస్తున్నాను అనమాట. ఇలా అన్నం పాడైపోయిన అన్నం ఉంటుంది కదండి, ఇలా మొక్క మొదట్లో అయితే ఇలా మట్టిని అయితే ఇలా లూజ్గా చేసి ఇలా మట్టి అయితే కప్పేసేయాలి ఫ్రెండ్స్. ఇలా ఇలా కప్పేస్తే వాటిలో ఉన్న పోషకాలన్నీ ఈ మొక్కకి వేర్లకైతే వెళ్తాయి అన్నమాట. చాలా అయితే పోషకాలు ఉంటాయి వీటిలో. మనం కిచెన్ నుంచి ఏ వచ్చిన ఆకుకూరలు కానీ ఇట్లా వెజిటేబుల్స్ కట్ చేసినవి ఏవైనా సరే అండి, అవి ఇట్లా మొక్క మొదట్లో వేసి మట్టి కప్పేసామనుకోండి, అవి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపు మంచి కంపోస్ట్ అయితే అయిపోతాయండి మొక్కలకి. ఇంకా వాటికి చాలా పోషకాలు అయితే మొక్కలకి వస్తాయి. ఇంకా మనం డస్ట్బిన్లో వేసి చెత్త పడేయడం కన్నా ఇలా మొక్కలకైతే ఇస్తే చాలా పోషకాలు ఇచ్చిన వాళ్ళమైతే అవుతాము మొక్కలకి. ఇలా కొంచెం రైస్ ఉంది, ఇంకా కొన్ని వంకాయలు నేను కట్ చేశాను, వాటి తొక్కలు కూడా ఉన్నాయని చెప్పేసి ఇంకా అవి ఇవి రెండు మిక్స్ చేసి కొన్ని మొక్కలకైతే ఇలా ఇస్తున్నాను నేను. వానపాములకి ఫుడ్లా కూడా పనిచేస్తుంది ఇలా ఇవ్వడం వల్ల. ఇంకా మన కిచెన్లో ఏవైనా సరే అండి, కర్రీస్ కానీ రసం కానీ ఏవైనా మిగిలాయి అనుకోండి, అవి వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి చాలా ఇవ్వచ్చండి. చాలా పోషకాలు అయితే ఉంటాయి. చాలా లూజ్గా అంటే చాలా వాటర్ వేయాలి, ఎక్కువ ఎక్కువ వాటర్ వేసి డైల్యూట్ చేయాలన్నమాట. ఆ వాటర్ని మొక్క మొదట్లో ఇవ్వాలి. పెస్టిసైడ్స్ కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే అవి స్పైసీగా ఉంటాయి కాబట్టి ఎలాంటి పురుగులు కూడా రాకుండా ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది నేను పెరుగు చాలా రోజులైంది, ఇలా పులిసిపోయింది అనమాట. ఇందులో నేను కొంచెం ఇంగువ పసుపు వేసి ఇంకొక వన్ డే అలానే పులియబెట్టాను అనమాట. ఈ పులిసిన మజ్జిగ మొక్కలకైతే చాలా పోషకాలు అయితే ఇస్తుందండి. నేను ఈ మజ్జిగలో వాటర్ అయితే యాడ్ చేయలేదు, అందుకే చాలా చిక్కగా ఉందని చెప్పేసి ఈ వాటర్లో టెన్ లీటర్స్ వాటర్లో కొంచెం అయితే పెరుగైతే వేసానండి. ఈ మజ్జిగను వేసి ఇలా అయితే డైల్యూట్ చేసుకోవాలి. ఆల్రెడీ ఈ వీడియో నేను చేశానండి, నేను మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఈ పుల్లటి మజ్జిగ ఇవ్వడం వల్ల పూత పిందె అయితే అస్సలు రాలకుండా ఉంటుందండి. మీకు రాలుతూ ఉంది అన్నప్పుడు ఇలాంటి పుల్లటి మజ్జిగ ఇస్తే చాలా బాగా పనిచేస్తుంది. పుల్లటి మజ్జిగలో చాలా పోషకాలు అయితే ఉన్నాయి. లాక్టిక్ యాసిడ్ వల్ల బ్యాక్టీరియా అయితే అభివృద్ధి అయితే అవుతాయండి. పొటాషియము, ఎన్పికే, నైట్రోజన్ చాలా యాంటీ ఫంగస్ అయితే ఉంటాయి కాబట్టి మనము పూత పింద అయితే రాలకుండా కాపాడుతుంది. ఇవి మొక్క మొదట్లో ఇవ్వడం వల్ల మట్టి అనేది చాలా గుల్లగా అవుతుంది అనమాట, లూజ్గా అవుతుంది.
ఇది మొక్క మొదట్లో ఇవ్వచ్చు, స్ప్రే కూడా చేయొచ్చండి. స్ప్రే చేయడం వల్ల ఎలాంటి పెస్టిసైడ్స్ ఉన్నా కానీ పోతాయి అన్నమాట. కానీ మనం ముందే ఇవ్వాలండి, ఎందుకంటే ముందే ఇస్తే అవి రాకుండా ఆపే వాళ్ళం అవుతాం. వచ్చినాక ఇస్తే ఏంటంటే మనం చాలాసార్లు ఇస్తూ ఉండాలన్నమాట. ఎందుకంటే అవి తొందరగా వెళ్ళవు. మనం పుల్లటి మజ్జిగను వారంకి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి ఇలా కంటిన్యూగా ఇస్తూ ఉండాలి. నేనైతే ఇలా చూడండి స్ప్రే చేయకుండా ఇలా చల్లేస్తున్నాను. మగ్గుతో ఇలా చల్లేస్తే ఇంకా అన్ని మొక్కల పైన పడతాయి అనేసి ఇలా చల్లుతున్నాను. ఇంకా స్ప్రేయర్తో అయితే చాలా చెయ్యి నొప్పి పెడుతుంది కదండి, మనం ఇట్లా ఊరికే ఫింగర్తో ఇలా స్ప్రే చేస్తూ ఉంటే. చూడండి ఇలా ఎంత బాగుందో. ఈ బాటిల్ హ్యాండిల్ ఉందండి, నాకు అందుకే నచ్చిందనమాట. ఇలా హ్యాండిల్ పట్టుకొని ఇట్లా షవర్ లాగా వాటర్ పోయొచ్చు అనేసి ఒక ఐడియా అయితే ఉందన్నమాట. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను దీన్ని ఎలాగైనా నేను యూజ్ చేయాలి, కానీ చాలా వరకు ట్రై చేశాను. ఇది చేసేటప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా నేను ఏం చేశానంటే లోపల ఒకసారి దాన్ని మొత్తం ఫుల్గా అయితే లోపల కాల్ చేశాను అనమాట. కాల్ చేసి దాంట్లో వాటర్ అంతా నింపేసి ఇంకా క్యాప్ పెట్టి క్యాప్ పైన కూడా హోల్స్ అయితే పెట్టాను. చూడండి ఇట్లా పెట్టేసి షవర్ లాగా అయితే మొక్కలు మొత్తం ఇలా పచ్చిగా అయ్యేంత వరకు, తడిచేంత వరకు ఇలా షవర్తో అయితే పోస్తున్నాను. కానీ నాకు బాగా నచ్చిందండి ఇలా చేయడం వల్ల, ఎందుకంటే మనం స్ప్రేతో అయితే చేస్తే చాలా టైం అయితే పడుతుంది. ఇలా ఈ బాటిల్తో కానీ మనము థమ్స్అప్ బాటిల్తో కానీ ఇస్తే చాలా బాగా అయితే తొందరగా అయితే మొక్కలు పచ్చిగా అయిపోతాయి. చూడండి ఇలా సీడ్స్ పెట్టినప్పుడు కూడా ఇలా వాటరింగ్ అయితే చేసుకోవచ్చు. ఇలా హ్యాండిల్ ఉందని చెప్పి నేనైతే ఇలా ఐడియా అయితే చేశాను. మీకు ఎలా నచ్చిందో చెప్పండి కామెంట్లో. చూడండి ఇలా అన్ని మొక్కలకైతే ఇలా పైన స్ప్రే చేయడం వల్ల ఎలాంటి పెస్టిసైడ్స్ రాకుండా ఉంటాయి. బాయ్.